దారి మధ్యలో మా ఆడపడుచుకు కావాల్సిన బెల్లం జిలేబీ తీసుకొని మాకు కావాల్సిన వేడి వేడి మిరపకాయ బజ్జీలు అయితే తిన్నాం అనమాట. క్లైమేట్ ఎంత బాగున్నప్పుడు మిరపకాయ బజ్జీలు తినకుండా ఉండగలమా? చూస్తూ చూస్తూ క్లైమేట్ కనిపిస్తుంది కూడా.
వాతావరణం అయితే మంచి చల్లగా ఉందండి.
బజ్జీ ఎలా ఉంది మరి?
లోపల
వాతావరణం బాగుందా? బజ్జీ బాగాలేదా?
కోల్గేట్ మారాల.
ఎందుకో కానీ మరి అది ఎలా ఎవరో ఫిక్స్ చేశారు ఏడో తెలదు కానీ వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మిరపకాయ బజ్జీ, పకోడీ సూపర్ కాంబినేషన్ అనమాట.
పకోడీ,
క్లైమాటిక్ కాంబినేషన్ అది ఏడో.
కొబ్బరి పప్పుతోటి కారం గారెలు, కొబ్బరి పప్పుతోటి
కారంగారులే,
కొబ్బరి పప్పుతో కారం గారా.
అలసంద వడలు అంటారు, అలసంద వడలు.
పల్లెటూర్లు కాసి పెసరగారెలు, కొబ్బరి పప్పు గారెలు, కారం గారెలు తిరలు అక్కడ పెట్టాడు. మీరు పెసలు బొబ్బర్లు తెచ్చారు.
బొబ్బర్లు తీసుకొచ్చాను నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు.
పప్పు అయితే సరిపోద్ది, మళ్ళీ ఇసురుకోవాలి.
మా అత్తగారు మా జాయిగాడు వెనకాల చల్లగా కూర్చున్నారనమాట. మా అత్తగారికి కాళ్ళే పోయింది కూతురింటికి అనగానే
పోనీ ఎక్కడికి పోద్ది, ఎక్కడికి పోదు.
టకటకా రెడీ అయిపోయారు. అందరికంటే ముందు బయటకు వచ్చి కూర్చుంటారు.
ఎప్పుడన్నా రెడీ రెడీయే.
అలా ఎదర చూపించి
వా క్లైమేట్ మాత్రం అదిరిపోయింది.
ఏదో పెయింట్ వేసినట్టు ఉంది. చాలా తీపిచ్చి అలా చూపించి ఎదర చూపించి వా వా భలే ఉందా, వైల్డ్ నుంచి భలే ఉందా.
చాలా బాగుంది ఆకాశం మూసేసి.
ఏదో పెయింట్ వేసినట్టు వస్తుంది సీనరీ లాగా.
సిమెంట్ సిమెంట్
సిమెంట్ అంటే సిమెంట్ వేసారు అక్కడ.
సిమెంట్ వేసారా?
సిమెంట్ వేసారు ఆకాశానికి. సిమెంట్ పని చేస్తా సిమెంట్ అలాగ అద్దలిచ్చారు.
బాగుంది, వ్యూ బాగుంది.
కనకాంబరాలు బాగున్నాడు తొందరగా
ఆవిడ తెల్లగంట.
పీకే
కాపాడలేదు. కనకాంబరాలు కొందామంటే
అది చూసారా, ఇలాంటి టైంలో మా అక్క ముందు ఫోన్ చేసి చెప్పేస్తాను, ఏ పకోడీ అన్నయ్యా మన మీ అబ్బాయి వచ్చాడు కదా, మా అమ్మతో పకోడీ వేయించుకుంది అన్నాడు కదా,
వాటా ఏంటది వంతుకు వంతు తీర్చి.
వంతు గొంతు తీసే అని చెప్పేసి ఫోన్ చేసి చెప్తాను మా అక్కకి పకోడీ అయ్యి అని చెప్పి.
చక్కగా చేస్తుంది.
చాలా మందికి అయితే ఒక క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది, మీ పెద్ద ఆడపడుచుని చూపించడం, మీ పెద్ద ఆడపడుచు ఇంటికి వెళ్ళరు, అలా ఏదో మాట్లాడుకున్నట్టు ఫీల్ అయ్యారు కదా. ఈ వీడియోలతో ఈ మధ్యకాలంలో మనం వెళ్ళినప్పుడు అలా వీడియో తీస్తా ఉన్నాం కదా, సో కొంతమంది క్లారి క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను.
ఎందుకు వెళ్ళాము
మరి
కాదు,
గాలి మేఘాలు
నీలి మేఘాలు శాన్లో.
అమ్మో అవే అది కూడా తెలుసు మనకి.
నీలి మేఘాలు,
నాకు నువ్వు అలా అంటావు, నాకు తెలియని ఛానల్ కూడా తెలుసు. ఆవిడకి ఏంటి బాబు పుట్టాడు, ఈవిడ అక్కడ ఉంటుంది, ఇది అదే అని అడిగితే ఏమో అమ్మమ్మ వాళ్ళు ఎవరో నేను చూడండి అంటే నాకంటే ఎక్కువ చూసేస్తుందా ఏట్రా బాబు మా అత్తగారు అనిపిస్తుంది యూట్యూబ్.
ఇది నీలి మేఘాలు, అది ఇది గాలి మేఘాలు.
ఇది గాలి మేఘాలు.
ఏ మొన్న వచ్చా పకోడీ తినేసి వెళ్ళిపోయావు, ఇలా ఏమేస్తున్నావు మరి?
అనుభవం ఏంటి? అంతకు మించి కావాలా?
ముంజి ముంజికాయలా ముంజికాయలు మా ముంజికాయలు మామిడికాయలు మా బావయ్య.
అంతకు మించి కావాలా? మీ బావగారు లెక్కలు కదా, మామిడికాయలు మీ బావగారు లెక్కలు. ఇది నేను పొద్దున్నే చేలోకి వెళ్ళి నేను పట్టుకు వచ్చాను ఇట్లా చేలోంచి.
మా ఏమో మా వెళ్దాం మా బావ అన్నాడు ఏమని, ముంజికాయలు మా ముంజికాయలు మామిడికాయలు తెప్పించాను రా అన్నాడు.
మీ బావ అంటున్నాడు
వస్తున్నాము. మీ మరి మొన్న తినేసి వెళ్ళిపోయావు పకోడీ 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 తినేసావు, ఉల్లిపాయ పకోడీ ఎంచుకుని.
మామిడికాయలు మీ బావగారు లెక్కలు, ముందుగా నా లెక్కలు.
పోలే మీ అమ్మ లెక్కలో పకోడీ ఏం చేద్దాను.
అది అది నాకు సంబంధం లేదు. మీ అమ్మ మీ అక్క ఫోన్ అడుగు, మామిడికాయలు
ఏ అలాగే అలాగే. నువ్వు నూనె తేవాలా, శనగపిండి తేవాలా కొట్లోకి వెళ్ళి?
అవన్నీ లోన్ ఉంటాయి, నూనె లోన్ ఉంటాయి, శనగపిండి లోన్ ఉంటాయి, అన్ని లోన్ ఉంటాయి.
కొట్టు మరి ఊరవతల.
అయితే మా అక్కకి చెప్తాం.
అమ్మా రా ఒకసారి. ఏం చేస్తున్నా?
నిన్ను కాదులే, నువ్వు ఎలాగో డ్రైవింగ్ చేస్తున్నావు కదా అడుగుతాను.
కాదు తమ్ముడు వస్తున్నాడా నేను చేస్తుందేమో చూడు ప్రేమతోటి. హర్ష
మీ తమ్ముడు మాకు
హర్ష
రాడ్డు వేస్తున్నాడు మీ తమ్ముడు మాకంట.
చెప్పబాబు.
మనం మీ అబ్బాయి వచ్చేసి పకోడీ తినేసి వెళ్ళిపోయాడు.
నువ్వు వచ్చి ముందుగా హెల్ప్ దిగాలే.
ముంజే అమ్మా ముంజి ముంజిగా ముంజిగాయలు మామిడికాయలు మా బావ తెచ్చినాయే.
ముందుగాలేమో నా చిన్న కొడుకు తెచ్చాడు.
అమ్మ పోలే ముంజికాయలు మీ చిన్న కొడుకు తెచ్చాడు, మామిడికాయలు మీ ఆయన తెచ్చాడు.
మా ఆయన ఎక్కడికి తగలేదు, వెళ్ళలేదు, కాలు తెచ్చాడు ఫోన్ చేసి.
నువ్వేం చేస్తున్నావు చెప్పు మాకు.
నేనా చిన్న కంచలై పెట్టి పెడుతున్నాను, చిన్న కంచలై పెట్టి పెడుతున్నాను.
సర్ప పౌడర్ కూడా పడి తోమేసి వెళ్ళిపోతాం.
చెప్పు ముందు ఏం కాదు చెప్పు.
అదే చెప్తా మీ అబ్బాయి పకోడీ తినేసి వెళ్ళిపోయాడు కదా, మాకైనా పకోడీ వేస్తున్నాము అని.
ఎత్తాను చెప్పు. ముందుగా చెప్పి పొగ చేస్తాను.
సరే సరే అయితే ఓకే అయితే.
ఎక్కడేంటి
తిమ్మాపురం తిమ్మాపురం.
ఇది అప్పుడు మాకు వచ్చారా?
ఏ మా కారు అయితే లేట్ అవుతుంది కానీ ఇది మా గారి కారు, జమ్మున వచ్చేయడమే.
సరే అయితే
కొడవలు కొడవలు తీసి రెడీగా పెట్టు. కొడవలు కొడవలే.
కొడవ ఆల్రెడీ కొట్టడం స్టార్ట్ చేశాడు.
ఎవరినైనా
మీరు వస్తే అండి తినేసి పకోడీ చేస్తాను.
సరే సరే అయితే ఓకే.
ఓకేనా? అందాక మంచం మీద దుఃఖమని చెప్తాను, కూర్చోండి.
తీయమ్మా తీయమ్మా, అలాగే అమ్మా.
కొద్ది ప్రే కొద్ది ప్రేమ ప్రేమ కలుపు
తీస్తాను తీస్తానా?
అలాగే అలాగే.
పకోడీలోని, కొద్ది ప్రేమ కలిపితే
ఓకే. ఇదిగో ఒకటి రెండు అన్న ఒకటి సాతి పొడి.
పకోడీ శాంక్షన్ అయిపోయిందండి. జాగ్రత్తగా ఏదో అలా బెదిరించి మొత్తం మీద పకోడీ శాంక్షన్ చేసుకున్నాం.
తినేసి వాడిలాగా.
ఓకే అండి, అక్కల ఇంటికి ఏదో వస్తాం అనమాట. మన కోసం ఇక్కడ ముంజికాయలు రెడీ. అక్కడ ఊర్లోని ముంజులు తెచ్చుకుని కొనుక్కుని తింటున్నాం కానీ సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు. ఇది చూసారా, ఇవి అనమాట కాయలు.
ఇందులో ఉంటుంది కిక్.
అలాగే తాగట్లేదు కదా, ఇది కూడా తాగొద్దు అంట.
అలాగే
వాళ్ళు ఎవరో పక్కన వాళ్ళు, పక్కన ఉన్న వాళ్ళు ఎవరో
ఏం అన్ని కూలింగ్లు ఎందుకు?
మీ అక్క అని గుర్తించడానికి ఏం చేయాలి తెలుసా బుజ్జి?
వద్దు కూలింగ్ వద్దురా.
కాళ్ళు తీసి పెట్టాలి, ఎప్పటికీ అలాగే ఉంటాయి కాబట్టి.
కోళ్ళు ఎలా ఉన్నాయా? ఏమ్మా
నాకు ఇయ్యమ్మా.
చూడండి, వచ్చిన వాళ్ళు కుట్టు మంచీలు ఇచ్చారు ఇలా.
ఏ కోళ్ళు ఎలాగే
ఇదే ఇలా మర్యాదలు అంటే ఇలా
అది మంచిగా
బయట
ఉంటాయన్నమాట.
నీకే తమ్ముడికి
ఉన్నాయా? బయట ఉన్నాయా?
అవి చూపించాం కదా.
పాత బుజ్జి
కొడవలేదు కత్తే కత్తి ఎలా వస్తున్నారు బాబు.
చూడలేదు కత్తి, మన కత్తిని అలవాటు. సంబంధం లేదు.
దా బుజ్జి
అక్క, అమ్మా, అక్కకో పీటవా? అమ్మ ఉందంటదా?
అంటావా?
మీ అమ్మగారు నా జీవితం నువ్వు
కత్తి కాదు కొడవలు నీకు సర సరదాగా అంటది.
కొడవలంటే మరి దానికి వాయి ఉండాలి కదా.
కొక్కులు ఉండాలి వాయి కాదు.
ఏ ఒకటి అయ్యా, మాకేం తెలుసు.
మార్కెట్లో ముంజులు అమ్ముతున్నారు కానీ ఎన్ని వందల రూపాయలు పెట్టి ఆ ముంజులు కొనుక్కుందన్నా దీని సాటిస్ఫాక్షన్ దాంట్లో రాదు. మా ఊర్లో ఉన్నప్పుడు అయితే
చెట్టు ఎందుకనా
కొంచెం వెళ్ళి శుభ్రం.
పీట చిన్న
చూస్తాను. ఇంకా ముదిరిపోయామో అనుకున్నాను, బాగానే ఉన్నాయి.
ఎవరికే ఏ ఇక్కడ రాదా?
అమ్మకి ఉండేది
రమ్మనే ఇలాగా.
కాదు, ఇక్కడికి వచ్చిందనుకో ఆ నాలుగు ఇంకా తింటది. అదే అక్కడ ఉన్నాం అనుకో
అది రాయి అంటే అక్కడ అంటే కాకెత్తండి.
వెళ్ళు. హారిక యుద్ధానికి సిద్ధం అవుతుందన్నమాట. షార్ట్ కోసం వీడియోలు తీసుకుంటుంది హారిక. దా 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 తిను. అక్కడ ఇచ్చి అక్క ఇచ్చి
ఎదురా
ఫోన్ కింద పెట్టి, ఫోన్ వాళ్ళ పక్కన పెట్టే.
తింటున్నట్టుగా ఒకటైనా
తీసుకో.
తిను.
నువ్వు తిను, నీ వారు తీస్తారు.
అలాగే రాజేష్ గారు కూడా వచ్చారండి రంగంలోకి.
అదే కొంచుకుంటా కొన్నది
ఇక మా వాడు ఇక్కడ ఒకటొకటే
కేజీ బియ్యం కొన్న బియ్యం అదే
కాయలు కోసం ఇస్తున్నాడు.
లిప్స్టిక్ పోతుంది.
చాలా ఉన్నాయి. ఓ ఒక గెల వదిలేయి దేవరాజు, అంటకాడ కొట్టుకోవచ్చు.
లిప్స్టిక్
ఒక గెల వదిలే.
మా ఇంటి దగ్గర కొట్టేసుకున్నాం, తినేసాం కానీ
పట్టుకెళ్ళి అంటే గ్యాస్ పిల్లలు పెట్టుకెళ్ళండి బుజ్జి.
ఏమవుతాయి. తలిపేస్తాడు ఉంటాడా నీకు? తలిపేస్తాడు ఉంటాడా నీకు?
కోతులు రా బాబు, తీసానులే.
అక్కడ కదా ఉంటావు నువ్వు,
ఇక్కడ ఉన్నానే మనుషులు లేకపోతే
పట్టుకుపోవాలి అదరు కొట్టేద్దాం.
ఆ మనుషులు ఎదుర్కొంటూ ఉండాలి.
పట్టుపోతారు.
నువ్వే ముందు.
ఆహా! పర్లేదు అయితే.
నేనే, అది నేనే.
కాయలు తినాలంటే ఓ చెట్టుకెళ్ళండి తినాలన్నమాట. అది బొట్టనాలు ఉంటుందా? ఆ. ఇలా ఏలెట్టు ఒలిసామంటే దాంట్లో ఉన్నదంతా బయటకు వచ్చేయాలి ఒక దెబ్బకే, కన్ను కన్ను అంతానే.
నీ పెట్టకుండా తినేస్తున్నారా?
ముందు తింటావా జ? ముందు తింటావా?
దాన్ని కట్టు.
ఇక్కడ ఎందుకురాని.
ఏదో అలా పొడుచుకుంది వద్దు.
ఇప్పుడు మీరు చూస్తున్నదే మా ఊర్లో తొమ్మిది సంవత్సరాల క్రితం ఫోటో అనమాట అండి. మా ఫ్రెండ్స్ మేము ప్రతి సంవత్సరం కూడా ముంజికాయలకి బయటికి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. తలొక చెట్టు ఎక్కువ వాళ్ళం, లేదంటే ఎవరన్నా చెట్టు ఎక్కువ వాళ్ళు చూసుకునే వాళ్ళు అనమాట. చెట్టు ఎక్కితే మేము ఇంటికి వెళ్ళిన తర్వాత తెలిసిపోయేది చెట్టు ఎక్కామని, మళ్ళీ ఇంటి దగ్గర దెబ్బలు తినేసేవాళ్ళం. మొన్న మా ఫ్రెండ్స్ అందరూ కూడా ముంజికాయలకి వెళ్ళినప్పుడు నేను లేనని చెప్పేసి అప్పుడున్న ఫొటోస్ అన్నీ పంపించారనమాట అండి. నిజంగా మర్చిపోలేని మళ్ళా తిరిగిరాని రోజులంటే అవే అండి. ఇప్పుడంతా బిజీ బతుకైపోయింది కానీ అప్పుడు కొంచెం కష్టపడ్డా కొంచెం వచ్చినా సరే ఆ కొంచెంలో ఆనందంగా గడిపిన రోజులైతే అవే అండి. ఇప్పుడు డబ్బు పెరుగుతుంది, పనులు పెరుగుతున్నాయి, అన్నీ పెరిగిపోతున్నాయి, కానీ సుఖాలు అయితే ఉండట్లేదు. ఇలాంటి తీపి జ్ఞాపకాలు అయితే అస్సలు ఉండట్లేదు అనమాట. మా గ్యాంగ్ లీడర్ అనమాట అండి కేవీబీ అని. నిజంగా వీడితో స్నేహం నాకు చాలా తక్కువే, కానీ ఆ తక్కువ సమయం కూడా చాలా మెమొరబుల్గా అనమాట అండి. గుర్తుంచు గుర్తుండిపోయే స్నేహం అనమాట అండి. ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు మళ్ళీ ముంజికాయలకి వెళ్తున్నారు. నేను ఇంకా మా ఊరు వెళ్ళడం అవ్వలేదు. లక్కీగా మా బావగారు ఫోన్ చేసి ఇలా ముంజికాయలు తెచ్చాడు హర్షగాడు, అలా మామిడికాయలు కూడా తెప్పించాను రా అని చెప్పేసి ఫోన్ చేయడం వల్ల నేను ఇక్కడికి వచ్చి ఈ విధంగా అయితే ముంజికాయలు తినే అదృష్టం అయితే దక్కిందనమాట అండి. వాస్తవంగా ఫ్రెండ్స్తో అలా బయటికి వెళ్ళి మధ్యాహ్నం భోజనం చేసి బయటికి వెళ్ళిపోయి ఈ తాటి చెట్లు చూసుకుని ఏ చెట్టు కాయలు బాగున్నాయి, ఏ చెట్టు కాయలు లేతగా ఉన్నాయి, ఏ చెట్టు కాయలు ముదరగా ఉన్నాయో చూసుకుని కోసుకుని తినేసి సాయంత్రం ఇంటికి వచ్చి మళ్ళీ మన పని చేసుకున్న రోజులు అవి మళ్ళా తిరిగిరాని రోజులు, మర్చిపోలేని ఒక మధుర జ్ఞాపకాలని చెప్పుకోవచ్చు అనమాట అండి. నేనంటే కాకినాడ వచ్చాను కానీ మా ఫ్రెండ్స్ ఇప్పటికీ ఇంకా అవి కంటిన్యూ అవుతూనే ఉన్నారనమాట అండి. మళ్ళా రీసెంట్గా కూడా వెళ్ళారంట, ఫొటోస్ పెట్టారు, చూసి కొంచెం ఇదిగా ఫీల్ అయ్యాను అనమాట. నేను ఎంతైనా సరే పల్లెటూరులో ఉండే కొన్ని అనుభవాలు, కొన్ని అనుభూతులు, కొన్ని అనుభవించే జీవితం కూడా అంతా డిఫరెంట్ ఉంటుందండి. సిటీ కల్చర్ వేరు, పల్లెటూరు కల్చర్ వేరు అనుకుంటారు. పల్లెటూరులో ఉన్న వాళ్ళు కొంతమంది అనుకుంటారు పట్టణం వెళ్ళాడు సో సోగ్గా నీట్గా అంటున్నాడు అని అనుకుంటారు. కానీ మన ఆరోగ్యంగా ఎటువంటి కెమికల్స్ లేకుండా ఆరోగ్యకరమైన ఫుడ్ తినాలంటే మాత్రం కొన్ని కొన్ని వాటిలో మాత్రం పల్లెటూరు the best అనమాట అండి. నేను కాకినాడ వచ్చాను కానీ ఇప్పటికీ స్వచ్ఛమైన పాలు దొరకట్లేదు, కొన్ని కొన్ని స్వచ్ఛమైన ఏమీ దొరకట్లేదు కల్తీ లేకుండానే. అదే పల్లెటూరులో కొన్ని కొనుక్కునే పనే ఉండదండి.
మా ఫ్రెండ్స్ అంతా కలిసి మేము ముంజుకాయలు తినడానికి వెళ్ళేటప్పుడు ఒక పద్ధతి అయితే ఫాలో అయ్యేవాళ్ళం అండి. మీకు ఎవరికైనా తెలిస్తే అది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను చెప్తాను వినండి. ఫస్ట్ తాడి చెట్టు ఎక్కుతారు కదా, ఇప్పుడు ముంజుకాయలు కోయడానికి తాడి చెట్టు ఎక్కిన తర్వాత గెల్లన్నీ తెంపి కింద పడతాయి కదండి. ఆ పర్సన్ ఎవరైతే తాడి చెట్టు ఎక్కి ముంజుకాయలు కోసాడో ఆ ముంజుకాయలు కోసిన అబ్బాయి కిందకు వచ్చేలోపు మేము ఏం చేస్తామంటే ఆ అబ్బాయి దిగేసేటప్పుడు చెట్టు దిగేసేటప్పుడు కొడవలు కిందకి గెరిసేస్తాడనమాట. కిందకి గెరిసేసిన వెంటనే ఒక కాయ కోసి ఆ చెట్టు మొదలనైతే పెడతాం అనమాట అండి. తాడి చెట్టు ఏ తాడి చెట్టు అయితే ఎక్కాడో ఆ తాడి చెట్టు మొదలనైతే పెడతాం. ఆ తాడి చెట్టు ఎక్కి ముంజికాయలు కోసిన అబ్బాయి కిందకి దిగిన వెంటనే ఆ కింద కోసి పెట్టిన కాయ తినేవాళ్ళు తినేవాడు అనమాట. అలా ఎవరెక్కితే వాళ్ళు ఫస్ట్ ఆ కాయ అయితే తినేవాళ్ళు. ఈ పద్ధతి మీలో ఎంతమందికి గుర్తుందో, ఈ పద్ధతి ఇంకా ఎంతమంది మీలో ఫాలో అవుతున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఖాళీ
నీ సంచి కూడా బాగు.
చెయ్యి చూసుకోరా బాబు.
అప్పుడు కూడా వీడియోలు ఎట్టినట్టున్నాం కదా బుజ్జి.
చూసుకోరా రే చెయ్య,
ఇదిగో
చెయ్యని చూసుకురా రే.
అగో చెయ్యి బొట్టనే నువ్వు వెళ్తాను.
చూసుకో ఒకసారి.
అందులో వాళ్ళు మన తిన్నవి కూడా ఉంటాయేమో.
ఏది లే ఖాళీ సంచి ఆడాకిసింది,
అవును, అవన్నీ తిన్నాడు రెండు మూడు
అవును, అందులోనే మొత్తం
పడేసిన తర్వాత.
ఖాళీ సంచి.
పడేసామంటే జాహిడే
అమ్మ విడికాయలు ఏమన్నా ఉన్నాయా?
ఉడికల్లో ఇదిగో
గెలవటం.
ఇది ఏమన్నా ఉడికల్లో ఉన్నాయి.
ముంజికాయలు కోయడానికి అయితే మాత్రం కత్తి అయితే అసలు పనికిరాదండి. అంటే ముంజులు వలడానికి అయితే కత్తి పనిచేస్తుంది, కానీ ముంజికాయలు కోయడానికి అయితే మాత్రం కొడవలే the best అనమాట అండి. అప్పట్లో కొడవలే అంటే ఒక తొమ్మిది సంవత్సరాల క్రితం మా ఊర్లో కొడవలు వచ్చేసి పది రూపాయలు, దానికి కక్కులు పెట్టడానికి మూడు రూపాయలు అలా ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే దానికి కొడవలకి కక్కులు పెడతామండి, మన కత్తికి పదును ఎలా అయితే పెడతామో కొడవలకి అయితే కక్కులు పెడతాం అనమాట. ఆ కక్కులు పెట్టినందుకు మూడు రూపాయలు ఇచ్చేవాళ్ళు అనమాట అండి. మళ్ళీ ఆ కొడవలు ఇంటికి పట్టుకెళ్తే మేము మళ్ళీ తాడిచెట్టు ఎక్కాను ఇంట్లో తెలుస్తుంది కొడతారని చెప్పి ఎక్కడో దిక్కున సీక్రెట్గా దాచుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు మా బావగారి ఇంటికి వెళ్ళి ముంజికాయలు తింటుంటే <clears throat> ఆ గడిచిన రోజులన్నీ గుర్తొస్తున్నాయి అనమాట అండి. అలాగే కోవిడ్ కరోనా టైంలో బయటికి వెళ్ళనిచ్చేవారు కదా, ఇంట్లోనే అలా ఉండి బోర్ కొట్టేసేది అనమాట. అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే మేము సేమ్ అప్పుడు పాత కారు ఉండేది, ఆల్టో కారు ఉండేది అనమాట అండి. ఆ ఆల్టో కారులోని సైలెంట్గా నేను, Harika, అమ్మ, కాకినాడ కొంతమంది ఫ్రెండ్స్ ఉంటే సామర్లకోట దగ్గర పల్లెటూరులోనే, సామర్లకోట దగ్గర ఒక చిన్న పల్లెటూరు పేరు ఐడియా రావట్లేదు కానీ అక్కడికి మా తమ్ముడు తీసుకెళ్ళేవాడండి. మా తమ్ముడు తీసుకెళ్తే జాగ్రత్తగా ఫుల్గా తినేసి సాయంత్రం చీకటి పడ్డ తర్వాత వచ్చేవాళ్ళం వచ్చేవాళ్ళం అనమాట ఇంటికి. చీకటి పడ్డ తర్వాత పోలీసులు అంతగా ఉండేవారు కాదు. అందుకని చెప్పేసి మధ్యాహ్నం భోంచేసి వెళ్ళిపోయేవాళ్ళం కోవిడ్ టైంలో. అలా వెళ్ళిపోయి శుభ్రంగా తోటలో అలాగ ఉండి తోటలోనే శుభ్రంగా ముంజికాయలు తినేసి వచ్చేవాళ్ళం అనమాట.
వాళ్ళకి ఇలా ఉంటాయి కక్కులు మాట. అది ఉన్నది ఇంకో
ఇలా చూడవమ్మా సరే. అది నువ్వు లేటుగా కొస్తున్నావు అంటే అందరూ లేచి వెళ్ళిపోయారు.
జాయ్
తిన్నాక వద్దు, హెవీ అయిపోయింది మళ్ళీ తేడా వచ్చింది అనుకో.
అసలుకే అక్కగారు ఏదో వండుతున్నారు లోన.
ఓయ్ ఏం తినే ఓపిక లేదు రోయ్.
నిండిందా? అప్పుడే నిండిపోయిందా మూడు గలికి?
ఏంటంటే సప్ప
నేను ఆ ఇల్లు తరగడుకోమన్నారు. మేము సప్ని జాయించి కూడా ఉండొచ్చుకుంటాం.
ఏమో ఫిల్టర్ కాడ చేసారు, సోడలు పడతారా
చూడాలి కదా
సోడాల కట్టాలు అనేది ముఖం మీద అంటారు.
ఏమో మరి.
టిన్లో నీళ్ళతో కడుగు. మీకులా మాకు మోటార్లో కట్టాలి స్విచ్ చేస్తే వచ్చేయడానికి.
పెద్దమ్మా జీరో పాయింట్ ఫైవ్ రాదు క్వాలిటీ.
బాబాయ్
మందులు అయిపోయామ్మా.
ఆ చివరికి ఎట్టది, చివరికి
సరే
నీళ్ళు తన్నేస్తుంది.
అదే కుర్చీ ఇక్కడ ఉందా?
జాయిగాడు ఇరిగిపోయిందండి.
అది ఇరిగిపోయిందంట. ఆ కుర్చీ మంచం ఎక్కింది,
మయాంది
ఆహా,
కుర్చీ మంచం ఎక్కింది.
కుర్చీ మంచం ఎక్కిందంట.
మయాంది ఆర్డర్ పెట్టుకున్నట్టున్నా.
రెండు వందలు చెప్తే వంద రూపాయలు బేరం తీసుకుంటా.
కడుపు నిండా తినేసి మంచం ఎక్కేసాను అనమాట. ఇలాంటిది అంటుంటే ఇది ఎక్కడ తగ్గుద్ది, కుంభాలు కుంభాలు.
ఆ తేలిగ్గా ఉన్నాననుకో వీడియోలు బాగుంటుంది.
అంత లేకపోయినాను.
జగన్ నువ్వు వీడియోలో పడతావా? గదలే గదలే నువ్వు వీడియోలో పడతావు, నువ్వు వీడియోలో పడతావు వీడియోలో.
ఒక వీడియోలోనే ఉంటాడు ఏంటి దుర్గా ఎంత అయ్యి కొంచెం
అది పకోడీకి అన్నీ రెడీ రెడీ చేసావా? ఇంకేమన్నా అత్త ఇందులో?
నేను పిక్కలేస్తాను.
ఇంటి వేరుశనగ గుళ్ళ
అంటే లేదని తీసుకుంటాను.
ఏపేసేస్తావా?
చిన్న పొల వేస్తే వేపేసేస్తాను.
ఆడపడిచాలకి మాకు మాటలు లేవు పాటలే ఉన్నాయంట మా ఆడపడుచు చెప్తుంది.
ఓన్లీ పాటలు ఉన్నా
ఓన్లీ పాటలేనంట.
మాటలు
మా పెద్ద ఆడపడుచు స్టైల్లో పకోడీ అనమాట ఈరోజు.
పట్నంలో పల్లెటూరు ఛానల్లోని పకోడీ వీడియో పెట్టాను చూడండి. మొన్న మా మేనల్లుడు మా ఇంటికి వచ్చి పకోడీ తినేసి వెళ్ళిపోయాడు. అందుకనే ఆడొచ్చి తినేసి వెళ్ళిపోయాడు కదా అని చెప్పేసి ఇక్కడ నేను వచ్చి తినేసి వెళ్ళిపోతాను అనమాట.
పెరుగుంటాయి కదా.
మానేశారు. నేను ఇప్పుడు ఛానల్ నుంచి ఒక్కడైతే మధ్యలో అసలు బాబాయ్ తెచ్చుకుంటుంది బయట నుంచి.
అవునా? పాను బాగుంది.
అప్పుడు వేరే కాలంలోనే పిన్ని ఇచ్చిందా మీరు ఇచ్చారు.
లేదు ఏమో మరి.
గెలం పుట్టుక మనకన్నా దూరం ఉంటుంది.
బాగున్నదా పకోడీ? కావాలా?
ఇదిగో
ఏ అలా వస్తుంది మాట?
మాట రొంప
వాళ్ళందరూ కొట్టిందేమో.
మీ అమ్మాయి అంట కొట్టిందా? మీ అమ్మాయి కొట్టిందా?
దాన్ని వీడియో కాల్ దాన్ని లాగా చేస్తున్నాడు. రే
ఆ? ఆ?
ఏ మేమంటే ఏమనుకుంటున్నావు?
అది ఏది ఏది వదలడు.
దగ్గరగా ఉంటే అదే సేఫ్ కదా మరి. మరి మా అమ్మ కూడా దగ్గరగా ఇవ్వచ్చు కదా, దూరంగా ఇచ్చారు.
అదే పై పైకి WhatsApp కాల్ చెయ్యి, మీ నాన్నగారికి WhatsApp కాల్ చెయ్యి. పెట్టేది ఫోన్ సార్.
మీ ఆయన రమ్మనా?
నాయన తింటాడా?
ఒకటి తిన్నాక కాదు, ఆడ కూర్చుంటాను నేను. కాదు
అవునమాట.
లేవంట షాప్లో లేవు.
కూతి కూతి
మా మా తమ్ముడు ఎందుకు వదులుతాడు?
అమ్మ చూడు,
అమ్మ ఎంత ఉంది?
ఇలా పెట్టానమ్మా.
చిన్ని పిల్ల అటువంటి
పెట్టు.
అమ్మ ఈడు చూడు.
ఎక్కడో చూసింది చిన్నది ఉందా చూడు పిల్ల.
అటుపండి పెట్టనా?
అప్పుడు పెడితే వస్తుంది బాగా నీళ్ళకే రాదు.
పెట్టి అమ్మ కొంచెం మామిడికాయలు అట్టు పెట్టిని దేవరాజు మామిడికాయలు పెట్టి పెట్టి
ఇలా అటుపండి ఒకటి అది
మర్చిపోయాడు.
చిన్నీడు జాయిగడు
కోడిపిల్ల చూడ.
బుజ్జి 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 జాయ్.
దుర్గా
అరికి అరుతాడు కోతి వచ్చేద్దాం.
మామిడికాయ ఎడతాయా?
ఏం పెట్టినా వస్తాయి.
పొద్దున్న చూసి
అక్కడే పెట్టాల్సిందే, అక్కడే పెట్టే.
రావట్లేదు.
ఏ తెచ్చుకెళ్తావా బుజ్జి?
తిను తిను తిను. అమ్మో
ఆ పిల్ల చూసాది,
తెలుగు తెలుగు అని పట్టుకెళ్తానని
ఆ పిల్ల చూసాది ఎంత దూకినా సరే ఎలా పట్టుకుని
అలా పట్టుకుని ఉంది. భలే తింటుంది. సేమ్ నీకులాగే తింటది బుజ్జి. ఎరా అంతే కదరా? అర్రా అంట.
టైం వచ్చేసి కరెక్ట్గా పావు తక్కువ ఏడు అయితే అవుతుందండి.
పావుదొక్కడు అయిపోయిందా?
పావు తక్కువ అంటే అదే ఆరు ముప్పై ఐదు అయితే అవుతుంది కరెక్ట్గా అయితేనే.
మరి ఒక పావు గంట కట్టింది
కాదు, ఇంతకీ ఇక్కడికి వచ్చిన విషయం ఏంటో చెప్పవా నువ్వు?
ఏటి చెప్పాను, మామిడికాయ, మ్యాంగోస్, మామిడికాయలు,
ఏంటి? మ్యాంగోస్ కోసం అయితే వచ్చామన్నమాట.
ఎటువంటి మందు కొట్టకుండా ఉన్న ఆర్గానిక్ మామిడికాయల కోసం ఎంత దూరం అయితే వచ్చాం అనమాట.
ఎంత దూరం రావాల్సింది.
అంటే సుమారుగా
అందులో ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు అందరూ అడిగే క్వశ్చన్ ఏంటంటే మాకు పంపిస్తారా అని పాపం మెసేజ్లు ఆడతారు.
అంతే. మాకే మా అల్లుడు గారు కొన్నారు.
అదనమాట. ఏదైనా పల్లెటూరులో ఉండే కొంచెం ఉంటాయండి, కొన్ని ఉంటాయి కానీ.
పల్లెటూరులో ఇక్కడ మా పెద్ద ఆడపడుచు గారు వాళ్ళ ఆయన గారు తీసుకొని మాకు ఫోన్ చేసి మామిడికాయలు ఉన్నాయని ఉన్నాయా అని ఈయన ఒక నెల రోజుల నుంచి అడుగుతున్నాడు అనమాట నా కోసం.
వాళ్ళకే మనకే తీసుకున్నారు,
వాళ్ళకి వాళ్ళు తీసుకున్నారు, మాకైతే మేము తీసుకున్నాము, తెచ్చేసి వీళ్ళు ఇంట్లో పెడితే మొత్తానికి ఎన్ని రోజులకైతే ఆర్గానిక్ మామిడికాయలు దొరికాయి. అప్పటి వరకు కూడా నేను మ్యాంగో తిన్నానేసి ఈయనైతే అసలు ఒక్కటి కూడా ఇప్పటి వరకు ముట్టుకోలేదు.
అన్
అండ్ అలాగే మావయ్య గారికి పెట్టిన తర్వాతే కదా మేము ఇంట్లో, అంటే మేము అత్తయ్య నేను అయితే తినేస్తాం కానీ తినబెట్టుకోవాలి కాబట్టి ఈయనైతే తినలేదు. మామూలుగా కాకినాడలో దొరికే మామిడికాయలు పెట్టేసుకుని అన్నా సరే తినే అనేసి మేము చాలాసార్లు చెప్పినా సరే నేను తిన్ను, నాకు అలాంటి అలవాటు లేదు.
కొనలేదు.
ఎందుకంటే ఫస్ట్ నుంచి నేను తినేదైతే ఆర్గానిక్ గా తినడం నాకు అలవాటు కదా, నేను ఈ మ్యాంగోస్ తిన్నా సరే నాకు తిన్నట్టు ఉండదు, ప్లస్ కోరి నేను అనారోగ్యం తెచ్చుకోను అని చెప్పేసి ఈయన ఇవి దొరికే వరకు కూడా మావయ్య గారికి పెట్టలేదు, ఈయన తినలేదు అనమాట.
మూల కూడా పెట్టను అన్నాడు.
అంటే తింటే ఆరోగ్యం వస్తుందని చాలామంది అనుకుంటారు. ఆ మందు కొట్టినవి, ఆ కెమికల్స్ స్ప్రే చేసినవి అవి తింటే ఆరోగ్యం కాదు కదా, లేనిపోని అనారోగ్యాలు వస్తాయన్నమాట.
తిరిగి అనారోగ్యం.
ఏం లేదు, ఇప్పుడు అరటిపళ్ళు తింటున్నారు కదా, అరటిపళ్ళకి నైంటీ ఎయిట్ పర్సెంట్ అంతా కూడా ఇప్పుడు ఈ అరటిపళ్ళకి వాడే కెమికల్స్ ఈ మామిడికాయలు కూడా వాడతారనమాట.
మరి అందరికీ దొరకవు కదమ్మా.
దొరకలేము, మామూలుగా జనరల్గా చెప్తాను, మనకు దొరుకుతున్నాయి కాబట్టి.
మరి అందరికీ దొరకవు, మనకు దొరుకుతున్నాయి కాబట్టి. అలా చాలా మంది పల్లెటూరు వెళ్ళి తెచ్చుకుంటారు కాబట్టి చాలా మంది దొరుకుతాయి. మరి ఇతర దేశాల్లో అంటే ఉన్నవాడు మరి రోడ్డు మీద మరి అమ్ముతారు కదా మామూలుగాని.
అవునవును, ఏడు చేపలా?
చేపల
బావగారు ఊరు నుంచి వచ్చే రోడ్డు అంతా కూడా పక్కన కాలువ ఉంటుంది అనమాట అండి. కాలువలో చేపలు పడ్డట్టున్నాయి, రోడ్డు మీద పట్టి అమ్ముతున్నారు. కాకపోతే కారులో వచ్చాం కదా అందుకని చెప్పేసి తీసుకోలేదు. మామూలుగా అయితే మాత్రం నాకు కాలువ చేపలు చూస్తే చెవులు మెదిలిపోతాయి అనమాట అండి. కొంచెం ఏ బండిలోనే వస్తే కొంచెం బండిలో ఏదో కవర్కో లేదా తాడుతోటో లేదంటే తాడు తాడుతోటో కట్టేసుకుని తెచ్చేసుకునే వాళ్ళం. కారు కదా ఖరాబ్ అయిపోతుందని చెప్పేసి ఇంక తీసుకోలేదనమాట అండి. సో ఇది ఈరోజు వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇక్కడ నుంచి అయితే మాత్రం వీడియోస్ రెగ్యులర్గా వస్తాయన్నమాట. కొన్ని కారణాలతోటి ఇప్పటివరకు ఒక పది రోజుల నుంచి కానీ పదిహేను రోజుల నుంచి సరిగ్గా వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టలేదు. ఇక్కడ నుంచి రెగ్యులర్గా హండ్రెడ్ పర్సెంట్ వస్తాయండి. ఇప్పట్లో ఇదివరకులాగా మాట చెప్పడం తప్పడం కాదు. ఈసారి మాత్రం చూడండి, ప్రతిరోజు పది గంటల నుంచి పదకొండు గంటల లోపు ఏదో టైంకి వీడియో అయితే తప్పకుండా పెడతాను. నువ్వే చూసుకోవాలా.
నేను నేను తీయట్లేదు అనేసి నువ్వేమో నా హ్యాండ్ బ్యాగ్ తీసేసుకుని నీ వీడియో గురించి నువ్వు తీసేసుకుంటున్నావు.
ఓకే అండి, ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. టైం వచ్చేసి ఏడు ముప్పై ఐదు.
నా షార్ట్స్ నువ్వు వీడియో తీయట్లేదు. కాలు తిమ్మిరెక్కేసింది దాన్ని ఎత్తుకొని అలా కూర్చోవడంతో. అమ్మా కాలు తిమ్మిరెక్కేసింది, బరువు అయిపోయింది.
వద్దుగా వచ్చేకు వచ్చేకు ఎక్కేస్తాడు.